హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారాలు. అందరికీ శ్రావణ మంగళ గౌరీ నాడు గౌరీమాత వారి ఇంట ప్రవేశించి వారికి అందరికీ కూడా అనుగ్రహించాలని అనేక మంగళాశాసనములు తెలియజేస్తున్నాము. sravana masam వచ్చింది అంటే ప్రజలకు అందరికీ కూడా సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది, ఆహ్లాదాన్ని ఇస్తుంది. కారణం, శ్రావణ మాసంలో అనేక వ్రతాలు నోములు ఉండటమే. త్రిమాతలు ముగ్గురు అనగా మహాసరస్వతి, మహాలక్ష్మి, గౌరీమాత ముగ్గురు కూడా ఏకకాలంలో శ్రావణ మాసంలో భూమి మీదకు వచ్చి ప్రజలని అనుగ్రహిస్తారు. అదేవిధంగా ఈశ్వరుడు తనను తాను రెండుగా మార్చుకున్నాడు. ఒకళ్ళు పరమేశ్వరుడు, రెండు పరమేశ్వరి. వీళ్ళిద్దరినీ కూడా ఆది దంపతులు అని చెప్పి పిలుస్తారు. వాళ్ళనే పురాణ దంపతులు అని కూడా పిలుస్తారు. ఆది దంపతులు అంటే సృష్టిలో ఎప్పుడు వాళ్ళకి కళ్యాణం జరిగిందో ఎవరికి తెలియదు. అటువంటి ఆది దంపతులను పురాణ దంపతులు అని కూడా అంటారు. అంటే ఎప్పుడు యవ్వనంతో వాళ్ళు ఉంటూ ఉంటారు. 25-30 సంవత్సరాల లోపు వయస్సులోనే వాళ్ళు ఉంటుంటారు. ఒక్కసారి చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది పార్వతీ పరమేశ్వరుని. అందుకే వారిని ఆది దంపతులు అని, పురాణ దంపతులు అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఉదాహరణకి మనం పాత సినిమాలలో మనం ఏ పాతాళ భైరవం, మాయాబజారు, శ్రీకృష్ణార్జున యుద్ధము, గుండమ్మ కథ ఇటువంటి సినిమాల్ని మరలా చూసినా చూడాలనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు వచ్చే కొత్త సినిమాలు ఒక్కసారి చూసి బయటికి వచ్చేసరికి ఆ కథని మర్చిపోతాం. అదేవిధంగా వీళ్ళు ఆది దంపతులు అయినప్పటికీ నవయవ్వనంతో వాళ్ళు మిసమిసలాడుతూ ఉంటారు. 2 నెలల క్రితం వివాహమైనటువంటి వాళ్ళు కూడా తోటకూర కాడలాగా వాళ్ళు మొహం వేలాడేసి ఉంటారు. కానీ వీళ్ళు పురాణ దంపతులు. పురాణాలు రామాయణం కానీ, భారతం కానీ, భాగవతం కానీ, అష్టాదశ పురాణాలు కానీ ఇవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ మనకి వినాలనిపిస్తూ ఉంటుంది. ఎవరు చెప్పినా కొత్తదనంతో మనకి వినిపిస్తూ ఉంటుంది. అటువంటి పురాణాలని మనం చెప్పుకొని తరిస్తూ ఉంటాం. అదేవిధంగా ఆది దంపతుల్ని కూడా ఎప్పుడు నవయవ్వనంతో వాళ్ళు మిసమిసలాడుతూ ఉంటారు. అటువంటి ఈశ్వరునితో పార్వతీమాత అన్నది, స్వామి, sravana masam వస్తోంది. sravana masam మంగళవారం రోజున భూమండలం మీదకి వెళ్ళి జనులను అందరినీ అనుగ్రహించాలి. స్త్రీలను కనుక అనుగ్రహిస్తే భర్త కూడా శక్తివంతుడు అవుతాడు, వాళ్ళ పిల్లలు కూడా వృద్ధిలోకి వస్తారు, వాళ్ళకి సంతాన సౌభాగ్యం కలుగుతుంది, సౌభాగ్యలక్ష్మిగా వాళ్ళు కీర్తించబడతారు. అందుకని స్త్రీలను అనుగ్రహించటానికి మనం భూమండలం మీదకి వెళ్దాము అని పరమేశ్వరునితో చెప్పటం జరిగింది.
అప్పుడు పార్వతీమాత భూమండలం మీదకు వచ్చి మొట్టమొదట అగస్త్య మహర్షి భార్య అయినటువంటి లోపాముద్ర చేత ఈ వ్రతాన్ని చెప్పి ఆవిడ చేత చేయించింది. ఏమిటా వ్రతం అంటే శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని మొట్టమొదట లోపాముద్ర చేత పార్వతీదేవి చేయించింది. అప్పటి నుండి లోపాముద్ర దశ దిశలా దీనిని వ్యాపింపజేసింది. కొత్తగా వివాహమైనటువంటి వాళ్ళు ఈ వ్రతాన్ని చేస్తూ ఉంటారు. ఈ వ్రతానికి నియమ నిబంధనలు ఏమిటి అంటే, శ్రావణ మాసంలో మంగళవారాలు ఒక్కొక్కసారి 4 మంగళవారాలు వస్తాయి, 5 మంగళవారాలు కూడా వస్తాయి. 5 మంగళవారాలు కూడా ఈ వ్రతాన్ని చేపట్టాలి. 5 సంవత్సరముల పాటు ఏకధాటిగా దానిని చేయాలి. ఆ విధంగా కనుక చేస్తే అమ్మవారు సంతోషించి వాళ్ళకి భర్త దీర్ఘకాలంగా ఉండేటట్టుగా, సౌభాగ్యవతురాలుగా ఉండేటట్టుగా ఆమెకు వరమిస్తారు. అందుకని దీనిని మొట్టమొదట లోపాముద్ర ద్వారా పార్వతీమాత ఈ వ్రతాన్ని చేపట్టడం జరిగింది. ఈ వ్రతానికి మనం ఏమి చేయాలి అంటే, మనం వేకువజామునే నిద్ర లేవాలి. సూర్యోదయానికి ముందే తలారా స్నానం చేయాలి. తలారా అంటే తల అంటుకోవటం కాదు, తల మీద స్నానం చేయటం. ఏ కుంకుడుకాయతోనో షీకాకాయతోనో వీటితో స్నానం చేయకూడదు. తల మీద మాత్రమే స్నానాన్ని చేయాలి. తర్వాత పొడి బట్టలు కట్టుకుని విఘ్నేశ్వరుణ్ణి పూజించాలి. మరలా వేసుకున్నటువంటి ఆ పొడి బట్టలను విడిచిపెట్టి మరలా ఉతికి ఆరేసినటువంటి ఇంకొక పొడి బట్టల్ని కట్టుకుని మాత్రమే గౌరీ పూజ చెయ్యాలి. గౌరీ పూజకి మాత్రం ఎప్పుడు చేసినా కూడా సపరేట్గా దానికి ఉతికి ఆరేసినటువంటి మడి బట్టల్ని కట్టుకుని మాత్రమే చెయ్యాలి. గౌరీమాతని పూజించేటప్పుడు 16 ఉపచారములతో కూడినటువంటి షోడశోపచారములతో ఆవిడ్ని పూజించాలి. చక్కటి పసుపచ్చటి పూలు కానీ మందార పువ్వులతో కానీ అమ్మవారిని పూజ చేయాలి. ఆ వ్రతాన్ని చేసుకునేటప్పుడు ఆ పుస్తకాన్ని కూడా దగ్గర పెట్టుకుని వాళ్ళు వ్రతాన్ని పూర్తి చేసుకోవాలి. దీనికి ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అని కనుక అంటే, ఆ రోజు ఉదయమే 4 సేర్లకు తక్కువ కాకుండా శనగలు నీటిలో నానవేసి, సన్నటి శనగలు అంటే నల్లగా ఉండేటటువంటివి కానీ గోధుమ ఉన్నంత ఉండేటటువంటివి కానీ అవి మాత్రమే నానవేసుకోవాలి. తర్వాత ఆవు నెయ్యిని తెచ్చుకోవాలి. ఆవు నెయ్యి అంటే మనం స్వచ్ఛందంగా కావాలి అంటే ఆవు పాలతో మనం బాగా మరగకాచి పెరుగు నెయ్యి వచ్చిన తర్వాత ఆ నెయ్యిని బగబగమని దానిలో ఒత్తివేసి అది కాగిన తర్వాత అవి వచ్చేటటువంటి నల్లటి రూపంలో మనకి నెయ్యి వస్తుంది. అది కాలినప్పుడు దానికి మసిలాగా వస్తుంది. దానిని ఇనప గరిటెతో దానికి పట్టేటట్టుగా చేయాలి. తర్వాత దానిని మనం ముత్తైదువులకి, తర్వాత ఎవరికి వారు దాని కాటుకలాగా పెట్టుకోవాలి. ఆ విధంగా కనుక స్వచ్ఛమైన కాటుక పూర్వకాలం 50 సంవత్సరాల క్రితం కూడా ఆ విధంగానే ఈ వ్రతం చేసినప్పుడు ఆవు నెయ్యితో తయారు చేసినటువంటి కాటుకని పెట్టుకుంటే కళ్ళు చక్కగా కనిపిస్తాయి. అందుకే పూర్వకాలంలో 50-60 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఎవరు కళ్ళజోడు పెట్టుకున్నటువంటి సందర్భాలు లేవు. కానీ 5 సంవత్సరములకే 10 సంవత్సరం వాళ్ళు కూడా కళ్ళజోడు పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. తర్వాత అమ్మవారికి నివేదనగా చక్కగా పులిహార అది కూడా చేసుకోవాలి. మినపప్పుతో తయారు చేసినటువంటివి ఆవు నూనెలో కానీ నువ్వుల నూనెలో కానీ తయారు చేసుకొని నివేదన చెయ్యాలి. దీనితో పాటు చలిమిడి మొదలైనవి కూడా అమ్మవారికి ఇవ్వాలి. ఇంతేకాక అరటిపళ్ళు, తాంబూలము మొదలైనవి కూడా అమ్మవారికి నివేదన చేసిన తర్వాత సాయంత్రం వేళ పేరంటానికని ముత్తైదువుల్ని పిలవాలి. ఆ ముత్తైదువుల్ని చక్కగా ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళని కూర్చోబెట్టి, లేదా కింద కూర్చోవటానికి కష్టమైతే వాళ్ళకి కుర్చీ వేసి వాళ్ళ పాదాలకి చక్కగా పసుపు రాయాలి, కుంకుమ ఇవ్వాలి, గాజులు ఇవ్వాలి. తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి ఆ కాటుకను కూడా ఇవ్వాలి. మగవాళ్ళు కూడా ఈ కాటుకలు పెట్టుకోవచ్చు. అందుకే ఆ కాలంలో మగవాళ్ళు కూడా ఎటువంటి కళ్ళజోడు లేకుండా 50-60 సంవత్సరాల వరకు చూపు చక్కగా వాళ్ళకి కనిపిస్తూ ఉండేది. వచ్చిన పేరంటాలకి ఈ నైవేద్యం పెట్టినటువంటివి ఈ పదార్థాలన్నిటినీ కూడా వచ్చిన ముత్తైదువులకి చక్కగా అరటిపళ్ళు, గాజులు, కుంకుమ, పసుపు, కాటుక, పువ్వులు ఇవన్నీ కూడా వాళ్ళకి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత రాత్రి వేళ మరల అమ్మవారికి నివేదన చెయ్యాలి. నివేదన చేసి హారతి ఇచ్చి ప్రసాదాన్ని స్వీకరించాలి. తర్వాత వారు చక్కగా నేల మీద చాప వేసుకుని పడుకోవాలి. ఒకవేళ నేల మీద పడుకుంటానికి వారికి ఇబ్బంది కనుక ఉంటే మంచం మీద దాని మీద ఉన్నటువంటి పాత దుస్తులు అన్నీ కూడా తీసేసి కొత్తవి వేసుకుని దాని మీద మాత్రమే పడుకోవాలి. ఈ 4 వారాలు 5 వారాలు అమ్మవారికి మంగళవారాల రోజున ఈ శ్రావణ మాసంలో వ్రతాలన్నీ పూర్తయిన తర్వాత చిట్ట చివరి రోజున పెద్ద ముత్తైదువును పిలిచి వారికి వాళ్ళ శక్తి కొలది గాజులు, కుంకుమ, పసుపు, పువ్వులు, మాలలు, తర్వాత వాళ్ళు కట్టుకుంటానికి వీలుగా ఉండేటటువంటి మంచి చీరలు, తర్వాత జాకెట్ బట్టలు, ఇవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చి వాళ్ళ చుట్టూ ప్రదక్షిణ చేసి వాళ్ళ పాదపద్మలకు నమస్కరించుకుంటే ఒక దశాబ్ద కాలం పాటు వరకు కూడా వాళ్ళ పిల్లలందరూ కూడా వృద్ధిలోకి వస్తారు. ఏ రంగంలో ఉన్నా కూడా వాళ్ళు రాణిస్తారు. తర్వాత వీళ్ళందరూ కూడా దీర్ఘాయుష్తో భర్త ఉంటాడు, ఆవిడ కూడా సౌభాగ్యవతిగా ఆవిడ ఉంటుంది. ఈ 5 సంవత్సరములు కూడా చక్కగా చేసుకోవాలి. కొంతమందికి 2 ఏళ్ళు చేసో 3 ఏళ్ళు చేసో మధ్యలో అంతరాయాలు కనుక వస్తే భర్త బతికిన్నప్పుడే ఈ వ్రతాన్ని పూర్తి చేయాలి. అందుకే దానికి సౌభాగ్యవతిగా మనం చెప్పుకుంటూ ఉంటారు. ఆ విధంగా అమ్మవారు వారిని కరుణిస్తారు. ఈ విధంగా ఈ వ్రతాన్ని శ్రావణ మంగళవారం 4 మంగళవారాలు కానీ 5 మంగళవారాలు కానీ 5 సంవత్సరముల పాటు దీనిని చక్కగా చేసుకుంటే అమ్మవారు తప్పక కరుణిస్తారు. ఆవిడ సౌభాగ్యవతిగా దీర్ఘకాలం పాటు ఉంటారు. తర్వాత ఆవిడ మరణించిన తర్వాత భర్త కూడా అతి కొద్ది కాలంలోనే మరణించి వీళ్ళిద్దరు కూడా కైలాసమునకేగుతారు అని పార్వతీదేవి మాట ఇచ్చింది. ఇక్కడ ఇంకొక విషయం మనం చెప్పుకోవాలి. దక్ష ప్రజాపతి అయినటువంటి దక్షుడు తన కూతురైనటువంటి సతీదేవిని యజ్ఞానికి పిలవకుండా అతను దక్షారామ క్షేత్రంలో యజ్ఞం చేశాడు. అప్పుడు పార్వతీదేవి ఆవిడ యోగాగ్ని రగిల్చుకొని తన ప్రాణత్యాగం చేసింది. అప్పుడు ఆమె మరల హిమవంతునికి కూతురుగా పుట్టింది. కూతురుగా పుట్టినప్పుడు ఆమెను పరమేశ్వరుడు చూసి, నీవు సతీదేవిగా ఉన్నప్పుడు తెల్లగా ఉన్నావు, ఎర్రగా ఉన్నావు, ఇప్పుడు నీవు నల్లగా ఉన్నావు అని హేళన చేశాడు. ఇప్పుడు పార్వతీమాత కోపంలాగా నటించి దేశ శ్రేయస్సు కోసం ఆవిడ తపస్సు చేసుకుని మరలా ఆవిడ తెల్లగా గౌరవర్ణంతో ఆవిడ మారింది. అందుకని ఆవిడకి గౌరీ అనే పేరు వచ్చింది. ఇది కూడా మనకి శ్రావణ మాసంలో మొట్టమొదటి మంగళవారం రోజున జరిగింది కనుక దీనికి ఆ పేరు వచ్చింది. అందుకనే శ్రావణ మంగళ గౌరీగా ప్రసిద్ధికెక్కింది. దీనిని అందరూ వినియోగించుకొని చక్కగా పార్వతీమాత.